ఏ హరికేది కొలువలేదు. ఎవరి పట్ట వారి చేతి గిత్తడు
పట్టుకో.
ఎవరి భూమి వారి మీద పట్టలేదు, పట్ట కాగితాలు చేతికిచ్చిండు.
చెల్లె
అయ్యా ఇయ్యాడు సంధి మేము పుల్య ఉన్న రాజు బండ కాదు దేవుడు ఆయన మొక్కేది నీకే చెయ్యెత్తి మొక్క అన్నారు జనం అందరూ.
అయిందా? ఇంతసేపు పెట్టాలి.
అయ్యా ఎవరి పట్ట కాగితాలు, ఎవరి పట్ట కాగితాలు వారు చేత పట్టుకొని వారు పోతా ఉన్నారు. ఎవరి పట్ట కాగితాలు వాళ్ళు పట్టుకొని కనుక నేను నడువులకి వెళ్ళిపోతాను. వాళ్ళు పోయేతో ఎక్కడికి వెళ్ళి కాదు శరాశీల మహారాజు మేడల కిందికి వెళ్ళి లోకమందరు పోతుంటే పాలు మీద ఉన్న శరాశీల రాజు కొడుకులు కోడళ్ళు మందిని కళ్ళ చూస్తున్నారు.
ఏ గుద్దుతా
ఆగో ఆనాడు కనుకనేమి మేడ మీద ఉన్న కోడళ్ళు కనుకనేమి దిగదిగ దిగదిగ సూర్యకాంత దేవి చంద్రకాంత దేవి మందికి అడ్డం ఏనాడు తిరిగిందో. అయ్యా ఓ చిన్నలారా పెద్దలారా అన్నలారా తమ్ములారా, మీ సంబరం ఎక్కడిది, మీ వైభోగం ఎక్కడిది, మీ చేతుల పట్టా పాస్బుక్లు ఎక్కడని లోకాన్ని ఆపింది శరాశీల మహారాజు కోడల్లానాడు.
X12 X12 X12.
అంటే వాళ్ళ అబద్ధం ఆడలేదు. అమ్మ మా సంబరం ఎక్కడిదో కాదు, మీకు ఉండవలసిన 780 ఎకరాల ఆస్తి మీ మామ ఇచ్చగొట్టి కనుకనే మీ ప్రజలందరికీ భూదానం చేసిండు, మీ పట్టా పాస్బుక్లు అన్నారు.
Bye sir. ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో.
ఆనాడు ఇద్దరు కోడళ్ళు కోడలు సూర్యకాంత దేవి చంద్రకాంత దేవి గురుడా మా మామ పాడవడ మాకుండవలసిన 50 ఆస్తి కనుకనేమి ప్రజల పాలు చేసి మమ్మల్ని పిచ్చగాళ్ళ చేస్తల్లా అని మంది అన్న మాటలకు మనసు మారుతుంది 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 మారుతుంది. మందన్న మాటలకు మాటలకు మందన్న మాటలకు మనసు మారిన కోడళ్ళు కనుకనేమి తలిగేడు మెడళ్లకు ఎరవచ్చి కనుకనేమి ఎవల భర్తను వాళ్ళ మును ముందుకు పిలుచుకున్నారే అవ్వా.
ఇది ఒక్కటి పెట్టుకో, ఒక్కటి పెట్టుకో.
కాలుతలేవు.
ఏందయ్యో మీ నాన్న సరాశీల
ఏందమ్మో?
కూర్చో.
మహారాజు కనుకనేమి మనకుండవలసిన 50 ఆస్తంత ప్రజల పాలు చేస్తాడట. ఆ భూమి పోతే ఇయ్యాల లేఖి వాళ్ళమైతాము. నీ తమ్ముడు చంద్రశేల మహారాజుని తీసుకొని పోయి నానా నువ్వు చేసే పని కరెక్ట్ కాదు, ఈ భూమికి ఆస్తికి వారసులు మేము, నిన్ను సాదేది మేము, అవతలేసేది మేమని అద్దాని అప్పో.
అవునమ్మా, మా నాన్న తెలియగలవాడు.
ఎందుకు
అరే ఏ కాదని భూమి వస్తాడో అంతనే ఆయన ఇష్టం.
ఎట్టెత్త మొగోడు అనుకోవాలన్నామా? వీడేమిటి రేవుతా ఉన్న మొగోడేనా? వీడికేమన్నా నిగ్రహం నీకు ఉన్నదా? భూమి పోతాంది అంటే పంచని ఆయన ఇష్టం అంటావు, తిని పంట అవరా ఏం చేస్తావురా?
వారంటే నీ పాలెన్నా నీ అమ్మగారి పాలెన్నా.
పట్టు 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 పట్టు
దానికి
ఇలా నీకు
పట్టు. పెండ్లాన్ని కొడితే పేయి మీద రోమాలు అనగా ఇదే ఒక పుట్టుక పుడితే నీ కొట్టుడు మునిగిపోతే మొక్కి శిబిరి పట్టి లాట్రూమ్లో బాత్రూంలో సుందరం వేసినట్టు తొట్టుకు నా కొడుకు నీ కొట్టుడు మునిగిపోతే ఈ భూమి పోతే మనకు విలువ ఎక్కడది అయ్యా?
ఓహో.
నా వాటినవయ్యా. ఇగో నిన్ను ఇగో ఈ 780 ఎకరాల ఆస్తికి సరాసర మహారాజు కొడుకులు కోడంలే వారసులు అన్నప్పుడే నిన్ను దొర్రాని పిలుస్తారు, నన్ను దొరసానని పిలుస్తారు. మనం చిన్నగా అయిపోతే నిన్ను పేరు పెట్టి పిలుస్తారు, నన్ను పేరు పెట్టి పిలుస్తారు. నువ్వు పారబట్టాలి, నేను కొంక పట్టాలి. నా మాట వినవయ్యా.
అయితే తీయ వస్తాను రమణి కట్టె పెట్టి కొడతాను అవయం కొడతాను బాగా ఆయన ఇష్టం పంచని.
ఎట్లాగా అరే వీడు ఎట్టెట్ల మోగోడు, నేను గిటోటి పట్టుకొని ఏం సంసారం చేయాలనుర్రా. అరే
ఏంటి నీకు గంట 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 కనబడుతుంది నీకు ఇష్టం.
అమ్మో తంచివిరో నా సంచి వాయరకమిగా
ఏం సంచి పోయింది నీది?
గర్భ సంచి.
అదే పొడిసారి లేదావా?
అవ్వా వీడిని చేసుకొని నేనేనాడు సుఖపల్లి అయ్యా కొడుకుని చేసుకొని మా లవ్ గురించి చెప్తే అవ్వ నారాయణపురం పొల్లు కష్కడు మంచిది తాగరు.
ఏమైంది? ఏంది లవ్ మ్యారేజే?
ఓ అవ్వ ఈ లంజ కొడుకు ఎర్రవన్ను బేరం చేసేది. ఓనాడు ఎర్రవన్ను పోసుకొని మా వాడకి ఎర్రవన్ను ఎర్రవన్ను అనుకుంటా వచ్చిండు. అనుకొచ్చిన వాళ్ళు అందరు డబ్బాలు పట్టుకొని బండి కాడికి పోయారు. 20 రూపాయలకు డబ్బా ఎత్తి ఎత్తి ఎత్తుతాడు, 20 తీసుకుంటాడు, డబ్బా చేతికి ఇస్తాడు. నేను అందరు పోయినాక వెనక డబ్బా పట్టుకొని నేను పోయినా. నేను పోయిన వాళ్ళు ఏం చేసిండు ఆయన బాగా డబ్బా రెండు ఎత్తిండు, నెత్తి మీద పెట్టిండు. బుజ్జి బుజ్జి నువ్వు పైసలు ఇవ్వకపోతే పో అని అన్నాడు. నేను ఏదో పుణ్యానికే పెడతాడు అనుకున్నా కానీ వీడు నా కొంపకేసరి పెడతాడు అని నేను అనుకోలే.
అయ్యో,
ఇక ఆ డబ్బు ఎత్తుకొని పోయినా అబ్బో 20 తీసుకోలేదు. అందరికి ఎత్తి ఎత్తి ఎత్తిండు, 20 తీసుకున్నాడు. నాకు డబ్బా రెండు ఎత్తే 20 తీసుకోడా. ఏందవ్వయ్యాల ఎంతో మంచిగానే ఉన్నట్టున్నది అనుకొని ఇంటికి పోయినా. లంచ కొడుకు ఏం చేసిండు, ఇంటికి పోయిండా బండి ఇడిచి పెట్టిండు. కానీ మనసులో ఏమనిపించిందో కథం సైకిల్ వేసుకున్నాడు, వచ్చిండు ఇంటి ముందర నిలుస్తున్నాడు.
ఏ బండి కాదు.
బండి కాదు ఏంది ఏమో గిట్ల వచ్చినవని అంటే, ఏంది 20 రూపాయలకు వచ్చినవని నేను అన్నా. ఏ నీకు తెలియదా 20 నాకెందుకు అని ఇక గట్నే గట్నే పాడుపడి ఏందో మా తెలియలే ఉత్తగానే బొర్రబడ్డా.
మరి బాబా,
ఇక ఏందిరా నీ వాళ్ళు ఏందిరా నీ వచ్చిన మాది వాళ్ళు ఏంది
మరి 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 నీకన్నా బుద్ధి లేక డబ్బులు మట్టి పొరపడతా?
ఏమోరా అయ్యా నా బాధ పాడవాడా. ఇక ఆయన మళ్ళీ వాళ్ళు వీళ్ళు అనుకొని అన్నారు కదా, ఇక పొల్ల పొలగాడు మంచిగానే మాట్లాడుకుంటాను, ముద్దుకున్నాడు కదా అని అనుకున్నారు. ఇక పెళ్లి చేసారు. పెళ్లి చేసిన వాళ్ళు గాడి పాడవాడా నేను మంచోడే అని అనుకున్నా. గిటోడు తాగుబోతులు అని కొడుకు నాకేం ఎరక. వీడు పెళ్లి అయిన 15 రోజులకే బగ్గదా వచ్చి నవ్వుకుంటూ నవ్వుకుంటున్నా ఇక రాయబుజ్జని ఎగిరితాను నేను.
అరే
ఇక పొత్తి కడుపులో లంజన వాళ్ళు ఒక్కటే నొప్పి లేస్తంటే కొయ్యగా నన్ను చంపుతీవిరా అని పండి పడుతుంటే బాగా అదురుదొచ్చింది లంజ కొడుకు. రోడ్ ఎక్కిండు, దాని అన్నదమ్ములు అయితే నన్ను ఎడదంతడో అని అంబులెన్స్కు ఫోన్ చేసిండు. అంబులెన్స్ వేసుకున్నాడు, సాంద్రే సార్ హాస్పిటల్కి వచ్చిండు. ఇక సాంద్రే సార్ ఏం చేసిండు, ఎక్స్రే తీసిండు, కేరింగ్ తీసిండు. సంతోష్ సార్ లేడు, ఏం మనిషివే ఆడిదాన్ని ఎట్ట కొట్టే తెలియదా, సంచి పయ్యేసేదన్నాడు ఆయన కథ.
ఓరి సంచి
ఇక ఆపరేషన్ చేసిండు, గర్భసంచి తీసేసిండు. 7 రోజులు ఉంచుకున్నాడు, 7,000 రూపాయల బిల్లు వేసిండు.
ఏ రోజు పోయి
రోజుకు 1000 చొప్పున. ఈ 7,000 బిల్లు వీడు కట్టద్దా?
కట్టాలి.
నీ అవంతా నా పిల్లల్ని లోపల తీసుకుపోయి అర్ధ గంట చదవలేదు. నీ అవ్వ 7,000 కడతాను అన్నాడు. 5,000 బెడ్ మీద పెట్టిండు, 2,000 ఎగబెట్టిండు. అచ్చి గేటు ముందర కూర్చున్నాడు. నేను అనుకుంటాను కదా ఏమో బాగా పాటు ఆటోలో కాడికి పోవచ్చు, ఇక తీసుకుపోతానని. ఇక మేము ఎగబోతాను, నాకు ఇన్నో గిలాసా కొంత పెగ్గిస్తా సంచిలో పెట్టుకొని ఆ బెడ్ పట్టుకొని నేను వస్తాను.
గల్ల గిన్నె గ్యాస్ ఎక్కడివే?
ఇది ఏమి తక్కువ లంజ కొడుకు, నీ కొడుకు ఏనుంటుంది బాగా మీద. ఇక గిన్నె గిలాస కొనబో అర దవాఖానకు పోతే ఇక సంచి పట్టుకొని వస్తా అంటే అందులో ఊడిసే నర్సు ఉంటుంది.
నర్స్.
చీపురు కట్టాడ మారేసింది లంజముండ. దాదాపుడికి వచ్చి దొరసాని ఏం దావని మొగడు 2,000 ఎగబెట్టింది, 2,000 ఎవరు కడతాడని ఆ లంజే కథం బొచ్చ సంచి గుంజుకున్నది. వీడిదైతే గర్భ సంచి పోయింది, నర్సు గుంజుకుంటే బొచ్చ సంచి పోయింది. ఏ సంచి లేదు, ఉత్త మనిషి
ఏ రెండు పోయినాయి నీ అన్ని డోకులు అయిపోయి.
రెండు అయినాయిరా.
ఏ సంచి లేదు, ఏం బాధపడకు, అదే కవర్ సంచి తెచ్చి బైండింగ్ పడుతుంది కుట్టేపిస్తా నీకు.
నేనే గొడ్డునా ఎర్ర లంజ కొడుకు కవరేసి కుర్తీయా.
ఏ లమిడి, అయితే ఇప్పుడు అసలు సంగతి ఏమంటానవే? ఏమంటావు?
అస్సలు సంగతి కాదయ్యా, నువ్వు కచ్చేరి కాడికి పోయి భూములు ఆపుకోవయ్యా.
మనం పాలకొచ్చేది 390 ఎకరాలు అంటావు.
ఆగో నేను లేనిది సంసారం ఏడ చేస్తాడు. 390 ఎకరాలు వస్తాదు మాకు. 780 శరిసగం అయితే 390.
మరి అంతే
మనం పెద్దోళ్ళం అయినందుకు గుంజిగా ఓ 10 ఎకరాలు చెట్ట భాగం పెట్టద్దా? మనకు 400 రావద్దా?
మరి ఏమో సూర్యకాంత, నువ్వు ఎంతమంది పెళ్లి చేసినవే?
ఓ పెళ్లి చేస్తేనే ఉన్నా ఆదిరా లంజ కొడుక. పెద్దోళ్ళం అయినందుకు ఏనా సమితి తల్లుదుర్రా గీడ మొదలు పెట్టిగా తుంబకాడి గింతుంటా అది రాగి ఇంటి ముందట.
ఇది ఇంకా లేకిలా ఇది నువ్వేం తెచ్చినాడు?
ఏంటిదట?
నేను ఎందుకు వేరే లంజ కొడుక లేకిల్లని అంటాను కుక్కల కొడుక.
ఏం తెచ్చినాడు?
నేను వచ్చిన కొంగేసుకొని వచ్చిన అనర్రా, నేను పెళ్లి చేసుకున్నా మొగడెమ్మడి వచ్చినాడు, ఏరుగా పోయే లోట తెచ్చిన, అప్పాల మూకుడు తెచ్చిన.
లోన్ 10,000 అయితే ఆ లోటకు
లోటకు 10,000 కాదురా అయ్యా, లక్ష విలువ లక్షకే ఉంటది, 1000 విలువ 1000కే ఉంటది, 100 విలువ 100కే ఉంటది. లక్ష ఇచ్చేటోడు 10 మందిలోకి పిలిపించిన అప్పు కట్టాలంటే నెల నాడు కడతాను, ఎకరం అమ్మి నెలకు కడతానంటే లక్ష ఇచ్చేటోడు ఆగుతాడు. లంజ కొడుక దొడ్డి కట్టి ఆగుతా కోలి ఎత్తుకొని పోతావా, గీ రంగు ఎత్తుకొని పోతావా? ఈ పావుల పైసలు లోటలేందా మడికట్టాలు అవుతావా దొరుకుతారా అయ్యా?
దొరకదు దొరకాయి మూడా.
ఏందిరో
అని ఆనాడు భార్య చెప్పిన మాట పట్టుకున్నాడు. ఏ మా నాన్న ఊళ్ళో ఉన్న మందికి భూమి మంచిది ఎక్కడని తమ్ముడా పోదాం దారా, మన నాన్న భూమి మంచిగా కూడా ఆపుదావు
పోమ్మా.
అని ఏనాడు ఈ తలదమ్ములవేగా.
ఆ భార్యల మాట విన్నారు.
అవును
ఈయన నాన్న దగ్గరికి వచ్చి, నాన్న ఇది పద్ధతి కాదంటే ఆ కన్న తండ్రి అన్నాడు, బిడ్డ మరి చేసేది న్యాయం, ఏదైనా లోకం మెచ్చాలి మనం పని చేస్తే, లోకం కాదన్న బతుకు బతకద్దు.
లేను, పండుకో.
ఈ ప్రజలే పోయినాక మనం ఈ ఊళ్ళో రాజ్యం ఎంత రాళ్ళరప్పల వాటి రాజ్యం ఎంత నా బిడ్డ, ఇది పద్ధతి కాదు అంటే ఆ కొడుకులు మాత్రం ఆ కన్న తండ్రి మాట విని, మా నాన్న అన్నదే కరెక్ట్. మాకు సరి 12 ఎకరాల భూమి చాలదాని వాళ్ళు తిరిగి వెనకకొచ్చా ఇంటున్నారా? మరి ఆ కన్న తండ్రి ధర్మరాజు అంత పేరు ఉందండి. మరి ఇప్పటికప్పటికన్నరే ఊరుకు సర్పంచ్ మంచోడైతే ఊరు బాగుపడుతుంది, వాడకు వాడ నంబర్ మంచోడైతే వాడ బాగుపడుతుంది. వాడ మీద నలుగురు తాగుబోతోళ్ళుంటే ఆ వాడే ఆగమవుతుంది నావా.
అక్కలాంటి భాస్కర్ అనేది ఒకసారి చూపించవా?
ప్రజలే ప్రాణం అన్నాడు.
షర్ట్ ఎన్నా
ఎన్నో వీధి పడుతుందిరా.
మరి ఏ పేదరాలకైనా బాట వంటి పోయే పేదరాలకు చీర కొని చేతులు పెట్టి ఆ చీర లింగదాకా
అబ్బా ఒకసారి చూపించవా?
రికార్డ్ అవుతుంది.
చేస్తుంది.
చేయలు పడుతుంది.
మరి భూములు వంచిన రాజును ఆజేయకోకుంటారా?
నేను సెల్లు తెచ్చుకుంటా.
అయ్యా నువ్వు ధర్మాత్మ అని చేతులు జోడించి దండం పెడతా. మరి ఆ ఇద్దరు కొడుకు సరి 12 ఎకరాల భూమి ఇచ్చి చెరువు ఇల్లు కట్టించి కన్న తండ్రి నట్టు నడమ తన ఇల్లు వేసుకున్నాడు.
ఏయ్ ఏయ్
అంత ముద్దుగా రాజ్యం వెళ్ళుకుంటే ఆ ప్రజలు అట్లా చూసుకుంటే రాజ్యం వెళ్తాడా? ఇక రాజు అక్కడ ఉన్నది. మరి ఆ తల్లి ఇప్పటికప్పటికన్నదే కక్కొచ్చిన ఆగది, కళ్యాణం ఉన్నా ఆగది. ఆ భగవంతుడు ఫలం ఇచ్చిండు కాబట్టి మేడల్లా గర్భవతి అపరంగి దాసీల వెలుసుకున్నది నావా. గర్భవతి మేడల్లా దాసీల వెలుసుకున్నదమ్మా. దువ్వియో దువ్వియో అందాల తల్లి గర్భవతి ఆయే.
గర్భవతి మందమామిడి పండ్లు కొని తెస్తారమ్మా దువ్వియో దువ్వియో.
అసలు నాకు తెలుస్తలేదు.
బగ్గ బగ్గినట్టు
నువ్వు లాగింది పడేసినావు మళ్ళా.
ఓ చిట్టి నీకే
నాకు తెలియాలని ఒకసారి
పొడతోటి నూకలు బుక్తావు
మనసులు పడుతుంది.
చూపించవా?
లేకిలాంజ కొడుక.
ఏ మంచి బలం నువ్వు బుక్తే.
అక్క ఒకసారి చూపించవా?
ఏందిరో ఈయన మునిగిపోను నూకలు బుక్కితే బలమా?
లాక్
ఏంది 200 పెట్టందో షేపులు వస్తానే దానిమ్మకాయలు వస్తానే అగ్గ నూకలతో ఎంత
ఇక్కడ పెట్టుకో సపరేక, ఇక్కడ పెట్టుకో.
నీ చేయలే పడుతున్నాయి.
అలకగా అయిపోతుంది డెలివరు. వాయ్యా నువ్వేమన్నా ఆర్ఎంపీ
ఓ
అరే
చేసినవా? చదువుతోనే నూకల డాక్టర్ అయినవా?
నేను ఆర్ఎంపీలో చదువుకోలే, నా భార్య సార్ దొరసని చెప్తానా.
నీ భార్య బుక్కిందే ఈ తల్లికి చెప్తాను. ఆవిడ డోలు పక్క కంటే ఆవిడ ఉరికే చెగిరి గద్దల్లో అంటే అడ్డంత బుడ్డ దిగితే ఉచ్చ పెట్టుకొని తెల్లాడద పోయి పోయింది. కస్తూ
ఏది లేతానికి
ఎట్లా పాలు పడతాయి నట్టలు బలమైర్రా నూకలు బుక్కితే
మంచి బలం బుక్కి చూడు.
వానంత గబ్బోడు మా ఊళ్ళో ఇంకోడు ఉంటే పట్టుకో,
ఎందుకు
అంతేనా?
వాడు బెరికి
పోయి నిన్ననే బెరికి అంటావా వీడు?
అరే కులం అయితే తలింత కాదారా లంజ కొడుకు వాడి మా ఇచ్చేది పోతుంది.
ఎందుకవ్వా ఎందుకు? అయ్యా ఘోరమే ఇది.
వాడు గబ్బోడు అంటే వాని సంగతి ఇక్కడ కొంతమందికి ఎరిక, కానీ లంజ కొడుకు పెంట మీద నువ్వు ఇత్తు పడితే నాలుగుతో అద్దుకొని తింటాడు లంజ కొడుకు.
ఇద్దరు ముగ్గురికి ఎరికే కానీ నీ నర్రా నెలల్ల జిలాలు
లంజ
లంజ కొడుకు
గా పెండలేమో ఏమందామని మూసి పెట్టినావు లంజ కొడుక.
నీ బంగారం
ఎంత ఉంటుందిరా లంజ కొడుక, నువ్వు ఇంత ఆవగింత అంత ఉంటుంది. ఏరడంత కచ్చపుల్ల దొరకాలి. ఏదైనా గిట్ల గెల్లగిచ్చి గిట్ల కొడితే పోవు. అయ్యా గిట్ల అని గిట్ల కొడితే పోవు.
అదే అన్న బంగారం నోటేసుకొని లంజ పోరు కాదు
నీ తల పండు వాళ్ళకి పెండల మూతి పెడతావు పిచ్చి లంజ కొడుకు.
వాడు మగ్గ తాగితే ఏర్పడదు అనుర పెండల
పోరు కాదు.
వాని పెళ్ళము జర నాసుంటే వావుల పూరా.
నువ్వు ఎడియా నువ్వే తల్లి.
అదేం చేసింది కదా, అది నా ఇయ్యాల కొడితే రేపు పెడతాడు. అది నాకు దాని పళ్ళన్న చేపులు అన్నది ఏమో
అబ్బో మీ మూత అంకరపోతున్నాయి.
అంటే మనం ఆ దయలేకి లంజ కొడుకు అరబత్త నూకల మూల్య ముంగడి పెట్టి లంజ బుక్కంటే నూకలు నూకల బుక్కి పాడు.
కొనబోనుండే ఓ ఆరబత్త నూకలు ముఖ్య ఆ బుజ్జవ్వ డెలివరీ అయితే బుజ్జిగారు ఎట్లా పుట్టిండు అనుకుంటారు
వాళ్ళకు ఫోన్ వస్తుందిరా.
ఆని కొడుకుని చూస్తే
మీరు. నారాయణపుర బొల్లు కైష్కడు మంచిని దావరు డోలోని కొడుకును చూస్తే ఓ పక్క శవ్య లేకుండా పుట్టిండు వాడు.
వాడిగా కూరపులి
వాడు నవ్వుతే వాని మూతి,
అగో కొమరం పూజ పైలక్క డోలోని కొడుకు శవం ఉన్నదవా?
ఏమైంది?
చెప్పులేదు
ఉన్నదా?
వాడు నవ్వుతే వాని మూతి కుడి చెవు కాడికి వస్తుంది.
ఇగో ఇగో ఇట్టు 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 తిరిగి వస్తుంది మూతి.
కూడా నీ వాడికి
అయినా వాడే మంచోడు.
ఎందుకో
వాని 1500 పింఛన్ పాస్ అయ్యింది,
నీ పిచ్చి వాడు ఎక్కడికి
ఇంకా రాలే కదా.
ఎలక్షన్లు పడ్డ అన్ని రోజులు ఏ పార్టీ వాడు వస్తే వాందే తువ్వాలు వేసుకున్న నా కొడుకు పింఛను పెట్టాను వెనక తిరుగుడు.
ఏంది అసుంటికే?
వాడు పెట్టింది లేదు, వీడు తిన్నది లేదు.
ఎందుకురా మరి
అవన్నీ అట్లనేనా?
ఆ.
అంటే అంటే ఆ తల్లికి చూడమమ్మ ఏనాడు చూడుతాడు తులసికి నిండను గంట లాగుతాయా గడియ లాగుతాయా ఆ తల్లికి చూడమమ్మ కూర్చుంటే లేవరాదు లేత్తడం రాదు పందిరి మీద గుండు పసినిమ్మ పన్నడల గరుకుమని నా బాధలు ఎప్పుడు కలుగుతాయో.
పిడాత పిడాత నాయన పాడితే నేను అంటానవా నీ అందుకే గొల్లిళ్ళ బండి వాడన్నట్టు కంచె.
ఆ కట్టగాను బాగా కందు కానీ అంత పురుగు వస్తుంది.
నేనే కందు కందు కానీ అంత పురుగు దొత్త వారి లంజ కొడుక నేనే దుడ్డనా భార్య కుక్కల కొడుక పురుగు దొలవా వాడన్నట్టు ఒడ్డు పొడుగు మనిషిని అయితే పొద్దున్న రాకట్టమైన లంజముండనైతే మీ బొత్తలు బోర్ల పడితే నాకోసారి చేసుకుంటారే ఓ సంవత్సరాల వారి కుక్కల కొడుక కొట్టుకొని కూర్చున్నదంటే నువ్వు ఎట్టెత్త మాట్లాడినట్టురా అయ్యా.
ఏవో మనిషి కట్టున్నావు. అవో కొట్టుకునే కూర్చున్నది. ఓ ఎందుకమ్మా?
నేను ఇప్పటికప్పటి 16 ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సంవత్సరంలో టీవీని చూసి 10 ముళ్ళ గుడ్డ పేగులు కట్టి ఈ కాలం
నీ వడగా
ఈ కాలం పొద్దు టీవీలు చూసి భార్య 10 ముళ్ళ గుడ్డ పేగులు కట్టి భార్య భర్తలు కూడి బావి కాడికి పోతా అంటే 10 ముళ్ళ గుడ్డలు పోయే శాత కాక చేతుల నిప్పిని భర్త చేతికి ఇస్తాను, సింగులు పట్టుకొని నడుతాను, సీకవారి ఇంటికి వచ్చి నడునొత్తంది అంటారు. అంబటల్ల రాక ఆకిలి ఆన్య పంట అంది పొద్దెక్క రాక ఏనా అస్సలు తలుపు తీస్తలేదు, చీపురు గట్ట చేత పట్టి ఆకిలి ఉడతలేదు.
నిజమే.
నేను ఇప్పటికప్పటి 16 ముళ్ళ కోక కడతారా, ముందర సింగులు కొట్టందుకు వెనుక కూసోరా.
ఎందుకంటే అవతల మనిషి బయటికి.
పిచ్చిపోడ పెద్ద పోలంత మనిషిని కాదు.